దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా మల్కాజ్గిరిలో పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, డ్వాక్రా మహిళలకు చెక్కులు అందజేశారు. 58, 59 జీవో కింద అర్హులైన లబ్ధిదారులకు పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చాక ఎప్పుడూ జరగని అభివృద్ధి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిందని అన్నారు.
దయచేసి సమయం లేదు, మీరు అల్వాల్ సంబంధించింది.
అదేవిధంగా మా డివిజన్ ప్రెసిడెంట్స్ కు, అదేవిధంగా రాజ్యలక్ష్మి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక్కసారి మల్కాజ్గిరిలో ఏ డివిజన్ వాళ్ళందరినీ తీసుకెళ్లి మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ మొత్తము ఒక్కసారి రౌండ్ కొట్టాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎక్కడ చూసినా బ్రహ్మాండమైన వర్క్స్ నడుస్తా ఉన్నాయి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఆనంద్ బాగ్ వస్తుంది బస్సు, ఆనంద్ బాగ్ తర్వాత మౌలాలికి వెళ్తుంది కదా. అది ఎవరి అయినా పనులు కాకపోతే మీరు చెప్పండి, ఎందుకంటే ఒకటి మౌలాలి డివిజన్ కే మేడం, అక్కడ బీజేపీ కార్పొరేటర్. మీకు ఎందుకు చెప్తా ఉన్నానంటే అక్కడ బీజేపీ కార్పొరేటర్, అందుకే మేము డెవలప్మెంట్ చేయలే అన్నట్టు కాకుండా ఒక అంటే ఆదర్శంగా తీసుకోవాలనే ఉద్దేశంతో నన్ను మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఈ 6 మంత్స్ లో దాదాపు 35 కోట్ల రూపాయలు ఒక మౌలాలి డివిజన్ పెట్టానని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవి ఎందుకు వివరిస్తా ఉన్నానంటే నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు, రాజ్యలక్ష్మి గారికి లేదు, మరి మా పార్టీలో కూడా కొంతమందికి ఫీలింగ్ ఉండొచ్చు, మేము టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ అని. నేను ఎప్పుడు కూడా అందరికీ చెప్తాను, మనం ఒక కుటుంబం, ఎన్నికలప్పుడే పార్టీ, ఎన్నికలప్పుడు ఎవరి సిద్ధాంతాలు వాళ్ళకుంటే ఎవరి పార్టీకి వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు.